Hello everyone, welcome to my channel Content Hub. So ఈరోజైతే నేను మీకు ఈ వీడియోలో ఏం షేర్ చేద్దాం అనుకుంటున్నాను అంటే, నేను మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో షేర్ చేశాను మా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళొచ్చాను అని. బట్ అక్కడ ఏంటంటే నేను కొన్ని రెసిపీస్ షూట్ చేశాను మా అత్తయ్య చేసినవి. అవన్నీ నాకు అప్పుడు ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికైతే టైం కుదరలేదు. అవన్నీ నేను క్యాప్చర్ అయితే చేశాను, బట్ ఎడిటింగ్ అయితే చేసి అప్లోడ్ చేయలేదు. అవి ఇప్పుడు అప్లోడ్ చేస్తానన్నమాట. ఎక్కువ ఏం లేదు, జస్ట్ ఒక 3 రెసిపీస్ అయితే షూట్ చేశాను అనమాట. ఆ 3లో ఏంటంటే ఒకటి ఇత్తడి బాండీలో కొబ్బరి ఉండలు ఎలా చేసుకోవాలి అనేది అయితే నేను షేర్ చేసేసాను ఆల్రెడీ. అంటే ఇత్తడి కలెక్షన్ ఒకటి వీడియో పెట్టాను కదా, పాతకాలం నాటి ఇత్తడి కలెక్షన్ అని చెప్పి దాంట్లో యాడ్ చేసేసాను. సో ఇంకా 2 రెసిపీస్ అయితే మిగిలాయి. ఆ 2 రెసిపీస్ ఏంటి అంటే ఒకటి బ్రేక్ఫాస్ట్ టైంలో చేసుకునేది అండ్ ఇంకోటి వచ్చేసి ఆఫ్టర్నూన్ టైంలో కర్రీ ప్రిపేర్ చేసుకునేది అనమాట. సో ఈ రెండింటిని నేను మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట ఈ రెసిపీస్. ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేయాలి అంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. ఎందుకంటే cooking వీడియోస్ అనేది మధ్యలో మనం ఆపేసాము అంటే అది మనకు అర్థం కాదు అండ్ ఆ రెసిపీ అనేది ఫెయిల్ అవుతుంది. సో మీరు కంప్లీట్గా చూడండి. కొంచెం ప్రాసెస్ లాంగ్ అయితే ఉంటుంది, బట్ ఓపిక్గా చూడాలన్నమాట వీడియోని, మరీ ఎక్కువ లెంత్ అయితే ఉండదు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ నేను ఇప్పుడు చూపించే రెసిపీ వచ్చేసి చియాలి idly అనమాట. ఇది మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య చేసేవాళ్ళంట. చాలా టేస్ట్ బాగుంటుంది. మనం మామూలుగా ఇడ్లీని మినపప్పుతో చేసుకుంటాము, కానీ దీనికి ఏంటంటే పెసరపప్పు నానబెట్టుకోవాలన్నమాట. పెసరపప్పు మీకు తగినంత తీసుకోండి అండ్ చింతపండు మాత్రం ఎక్కువ తీసుకోవాలి. ఆ తర్వాత ఎండు కొబ్బరి అండ్ ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు అండ్ పచ్చి శనగపప్పు ఇవన్నీ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మనం పులుసు ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ ఈ రెసిపీ పేరు చియాలి idly అనమాట. సో ఇప్పుడు పెసరపప్పు అంతా కూడా నీట్గా గ్రైండర్లో అయితే వేసుకుంటున్నాము. పొట్టు మొత్తం తీయాల్సిన అవసరం లేదు, కొంచెం ఉంచుకోవచ్చు, ఒక 20% అలా పొట్టు ఉంచవచ్చు. అండ్ ఇప్పుడు ఇంకా గ్రైండర్లో అయితే వేసేస్తున్నాము. అండ్ ఈ పెసరపప్పుని మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు పెసరట్టుకు చేసుకునేట్లు కాకుండా ఫస్ట్ కొంచెం పలుకు పలుకుగా మనం గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం తీసి గిన్నెకి పెట్టుకున్న తర్వాత ఇంకొంచెం ఉంటుంది కదా, దాన్ని మనం స్మూత్గా చేసుకోవాలన్నమాట. అంటే పెసరట్టుగా చేసుకునేట్టు. ఎందుకంటే ఈ పిండితోనే మేము చియాలి idly అండ్ పెసర దోశ రెండూ చేస్తున్నాము. సో అందువల్ల ఫస్ట్ కొంచెం పలుకు పలుకుగా వేసుకున్న తర్వాత కొంచెం ఉంచేసి దాన్ని మనం దోశ బ్యాటర్ లాగా వేసుకోవాలి స్మూత్గా. అండ్ నీళ్ళు కూడా ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. అండ్ దోశ బ్యాటర్ లాగా కాకుండా మామూలుగా వేసుకోవాలి, కొంచెం పలుకు పలుకుగా.
అండ్ ఇంకా గ్రైండర్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిండి అంతా తీసుకొని ఒక గిన్నెలో అయితే పెట్టుకుంటున్నాము. పిండి జారుగా కాకుండా చూసారు కదా, ఈ బ్యాటర్లో ఉండాలన్నమాట. కానీ దోశకేసినట్టు మాత్రం వేయకూడదు. ఫస్ట్ ఇలా తీసి పెట్టుకున్న తర్వాత దోశకేసుకునేటట్టుగా మనం వేసుకోవాలి. అండ్ ఇప్పుడు చూడండి, ఫస్ట్ గిన్నెలో ఉంది ఏంటంటే చియాలి idly ప్రిపేర్ చేసుకోవడానికి తీసి పెట్టుకున్నాము. అండ్ పక్కంది వచ్చేసి దోశ వేసుకోవడానికి అంటే పెసరట్టు వేసుకోవడానికి తీసి పెట్టుకున్నాము. సో ఈ రెండు సపరేట్ సపరేట్గా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు తర్వాత ఏంటంటే మనం పులుసు ప్రిపేర్ చేసుకోవాలి. పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం అయితే ఫస్ట్ పచ్చిమిర్చిని మనం పొడుగ్గా కోసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలని కూడా సన్నగా పొడుగ్గా తీసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు ఈ పులుసు ప్రిపేర్ చేసుకునే టైంలో ఫస్ట్ మనం ఇడ్లీలు పెట్టేసుకుంటే ఇడ్లీ పని కంప్లీట్ అయిపోతుంది కదా. అందుకని ఫస్ట్ అయితే ఇడ్లీలన్నీ కూడా ప్లేట్లో పెట్టేసుకుంటున్నాము నీట్గా. ఇడ్లీలు ప్లేట్లో పెట్టేసుకొని ఇంకా మనం ఇడ్లీ పాత్రలో పెట్టేసి పెట్టాము అంటే idly ప్రిపేర్ అయిపోతూ ఉంటుంది. ఈ లోపల మనం పులుసు ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేసామన్నమాట. ఇప్పుడు పులుసు కోసం చింతపండు రసం అంతా కూడా తీసి పిండుకుంటున్నాము. మొత్తం పిప్పంతా తీసి పక్కన పెట్టేసి జస్ట్ చింతపండు రసం వరకే ఒక గిన్నెలో అయితే వేసి ఉంచుకోవాలి. మనకి ఈ పులుసు చింతపండు రసంతోనే చేస్తాం కాబట్టి చింతపండు రసం అనేది ఎక్కువ ఉండాలి. అండ్ చింతపండు కూడా నానబెట్టుకునేటప్పుడు మనం ఎక్కువ నానబెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు పులుసు చేసే ముందు ఒక బాండీలో ఆయిల్ తీసుకొని ఆ ఆయిల్లో మనం ఏంటంటే ధనియాలు, ఎండుమిర్చి అండ్ ఎండు కొబ్బరి అండ్ పచ్చిశనగపప్పు ఇవన్నీ కూడా రోస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ధనియాలు అండ్ పచ్చిశనగపప్పు అయితే వేసి రోస్ట్ చేస్తున్నాము. ఆ తర్వాత ఇంకా ఎండుమిర్చి అవన్నీ కూడా మిక్స్ చేసేసి రోస్ట్ చేసుకోవాలి బాగా. అండ్ ఇది రోస్ట్ చేసేటప్పుడు మనకి స్మెల్ మాత్రం భలే ఉంటుందన్నమాట. అండ్ ఇంకా లాస్ట్లో కొంచెం జీలకర్ర అయితే వేసేసాము, ఎందుకంటే జీలకర్ర ముందుగా వేస్తే మాడిపోతుంది. ఇంకా రోస్ట్ చేసిన తర్వాత అవన్నీ కూడా మిక్సీలో తీసి పెట్టుకున్నాము. అండ్ ఈలోపు idly కూడా రెడీ అయిపోయింది. ఈ ఇడ్లీలు ఏంటంటే మనం అవి కొంచెం చల్లారిన తర్వాతే వాటిని మనం పీసెస్ చేయాలి. ముందుగా పీసెస్ చేసాము అంటే అదంతా కూడా ఉప్మాలాగా అయిపోతుంది. అండ్ ఈలోపు పొయ్యి మీద ఒక పెద్ద గిన్నె పెట్టేసుకొని ఆ గిన్నెలో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని దాంట్లో మినప్పప్పు అండ్ పచ్చిశనగపప్పు వేసి కొంచెం రోస్ట్ చేసిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి అయితే వేసుకుని అందులోనే కొంచెం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ అండ్ కరివేపాకు ఇవన్నీ కూడా వేసి బాగా వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతున్నప్పుడే కొంచెం పసుపు అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
అండ్ ఇందాక మిక్సీకి మనం తీసి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా ఇలా పౌడర్ లాగా వేసి పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు నేను ఇందాక చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా ఇప్పుడు ఈ గిన్నెలో అయితే వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఇక్కడ మేము కల్లుప్పు వేసుకున్నాము, టేస్ట్ బాగుంటుంది కల్లుప్పు. నార్మల్ ఉప్పు కంటే కల్లుప్పు మంచిది. సో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం సాల్ట్ తక్కువైతే పులుపు ఎక్కువ తెలుస్తుంది మరి, అందువల్ల రెండు బ్యాలెన్స్డ్గా వేసుకోవాలి. ఇప్పుడు అవన్నీ కూడా అంటే ఇడ్లీలు పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా ఒక 4 పీసెస్ లాగా కట్ చేస్తున్నారనమాట. చల్లారిపోతే మనకి కట్ చేయడం చాలా ఈజీ, అదే చల్లారకపోతే అదంతా కూడా పిండి పిండిగా వచ్చేసి మొత్తం ఉప్మాలాగా అయిపోతుంది అండ్ టేస్ట్ బాగోదు. ఇవేంటంటే మనం పీసెస్ కరెక్ట్గా వస్తే ఆ పులుసులో మనం ఈ పీసెస్ అన్నీ వెయ్యాలి. అప్పుడు అవన్నీ అంటే పీసెస్ అన్నీ అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట ఆ పులుసుని. అప్పుడు రెసిపీ చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. సో ఇప్పుడు పులుసు అంతా కూడా ఇట్లా పొంగొస్తుంది. ఇలా పొంగొచ్చేటప్పుడు ఇందాక మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా ఒక పౌడర్, అది కూడా మిక్స్ చేసేసాము. కావాలంటే మీకు ఎక్కువ అవుతుంది అనిపిస్తే కొంచెం ఉంచుకొని పక్కన పెట్టుకొని లాస్ట్లో యాడ్ చేసుకోండి. అండ్ మాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కొంచెం టేస్ట్ కోసం అంటే మనకి పులుపు ఉప్పు అన్నీ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవడం కోసం కొంచెం అయితే తీసి మేము కప్లో పెట్టుకొని చల్లారినాక కొంచెం టేస్ట్ అయితే చేసాము. మాకు అన్నీ సరిపోయాయి అనిపించింది. ఇంకా ఇలా అనిపించిన తర్వాత మనం ఆ పీసెస్ అన్నిటిని కూడా ఆ పాత్రలో అయితే వేసేసుకోవాలి, అంటే ఆ పులుసులో అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కూడా మనం పదే పదే కలపకూడదు అనమాట. అట్లా కొంచెం కిందకి పైకి అదిమినట్టుగా అలా ప్రెస్ చేసినట్లుగా అలా అనాలి, ఎక్కువ మిక్స్ చేయకూడదు. ఎక్కువగా మిక్స్ చేసేసాము అంటే అది పొంగలి కానీ లేకపోతే ఉప్మా అయిపోతుంది. అందువల్ల ఇది కొంచెం మిక్స్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయాలి. ఎక్కువ మిక్స్ చేయకపోయినా ఏం కాదు. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఆ ముక్కలన్నింటినీ కూడా పులుసుని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. అండ్ ఇప్పుడు ఇన్స్టాంట్ అల్లం చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ఆనియన్స్ తక్కువ తీసుకోవాలి, అంటే ఒక చిన్న ముక్క ఆనియన్ కట్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పచ్చిమిర్చి అండ్ కొంచెం అల్లం, చింతపండు, ఉప్పు, కారం, కారం కాదు చక్కెర, ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకొని మిక్స్ చేసేయడమే. రుచికి సరిపడా వేసుకొని మిక్స్ చేయాలి, అంటే కొంచెం చక్కెర తక్కువ వేసుకోవాలి. అండ్ ఇంకా రిమైనింగ్ అన్నీ కూడా మిక్సీలో వేసేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా వేసుకోవాలి. ఒకవేళ మీకు కారం ఎక్కువైంది అనిపిస్తే కొంచెం తాలింపు వేస్తే కారం అనేది తగ్గుతుంది. అండ్ ఇంకా నేను తర్వాత వీడియో అయితే షూట్ చేయలేదు, డైరెక్ట్గా ఇంకా ఆఫ్టర్నూన్ వీడియో అయితే షూట్ చేశాను. ఆఫ్టర్నూన్ ఏంటంటే కాకరకాయతో fry లాగా చేశారు. ఈ కాకరకాయ fry చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం పీసెస్గా కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి, ఒక 10 మినిట్స్ అలాగా. అండ్ ఇప్పుడు ఎండు కొబ్బరి కాకుండా మామూలు కొబ్బరి ఉంటుంది కదా, మామూలు కొబ్బరిని చిన్న చిన్న పీసెస్ చేసి పెట్టుకోవాలి. అండ్ కొంచెం పుట్నాల పప్పు అండ్ కొన్ని ఆనియన్స్, కొంచెం జీలకర్ర, ఇవి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇవే అన్నమాట మనకి రెసిపీకి టేస్ట్.
అండ్ ఇప్పుడు వీటిలో పుట్నాల పప్పు అండ్ జీలకర్ర ఉంది కదా, ఈ రెండింటిని మనం మిక్సీలో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. అండ్ కొబ్బరి, ఆనియన్స్ మాత్రం పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే అవన్నీ వేస్తే సరిగ్గా మెదగదు. సో ఫస్ట్ పుట్నాల పప్పు, జీలకర్ర మాత్రమే మనం మిక్సీకి వేసి పెట్టుకోవాలి. అవి రెండు గ్రైండ్ అయిపోయిన తర్వాత మనం కొబ్బరి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేయాలన్నమాట. ఆ తర్వాత పసుపు, ఉప్పు ఇవి ఉంటాయి కదా, అండ్ ఆనియన్స్ ఇవన్నీ కూడా ఒకసారి వేసుకొని బాగా గ్రైండ్ చేయాలి. అండ్ ఇవి గ్రైండ్ చేసేటప్పుడే కొంచెం కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, బట్ మరీ ఎక్కువ వేసుకున్నారు అంటే బాగా ఘాట్ అయిపోతుంది అనమాట. మీరు ఎంత కారం తింటారో దానికి తగ్గట్టుగా వేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి ఒక బాండి పెట్టేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసేసాము. ఆయిల్ వేసిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నామే కాకరకాయ ముక్కలు, వాటన్నిటిని మనం fry చేయాలి. fry చేసేటప్పుడు ఆ నీళ్ళంతా మనం పిండేయాలి. పిండేసిన తర్వాత మాత్రమే fry చేయాలి. అండ్ ఇప్పుడు ఒక చిన్న kitchen టిప్ అయితే షేర్ చేస్తాను. స్టవ్కి వెనక స్టీల్ కలర్లో ఒక పెద్ద ప్లేట్ లాగా ఉంది చూసారు కదా, అది పెట్టడం వల్ల ఏంటంటే మనకి జిడ్డు అవన్నీ కూడా టైల్స్కి పడకుండా ఉంటాయి. ఆ టైల్స్ అనేవి మంచి లుక్లో ఉంటాయన్నమాట. అండ్ మనం వాటిని హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు. లేదంటే కొన్ని డేస్ తర్వాత మనం వాటిని స్వీట్ షాప్లో ఉండే ప్లేట్స్ ఉంటాయి చూసారా, ఒక స్క్వేర్ షేప్లో, అట్లా కూడా మనం రెడీ చేసుకోవచ్చు. అది మనకి నచ్చినట్టుగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా ముక్కలు అయితే బాగా రోస్ట్ అయితే అయిపోయాయి. ఈ విధంగా fry చేసిన తర్వాత వీటన్నిటిని కూడా మనం ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు సేమ్ బాండీలో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇందాక మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా పౌడర్ అంటుంది ఏంటి ఇక్కడ పేస్ట్ లాగా ఉంది అనుకుంటున్నారు కదా, మనం ఆనియన్స్ వేసిన తర్వాత అది అలానే ఉంటుందన్నమాట పేస్ట్ లాగా. అండ్ ఇప్పుడు అదంతా కూడా కొంచెం పొడి పొడిగా వచ్చేలాగా మనం కలుపుతూ ఉండాలి. అండ్ అది కొంచెం టైమే పడుతుంది, మనం ఓపికగా నిల్చొని కలుపుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా పొడి పొడిగా రావాలి. అలా పొడి పొడిగా వచ్చిన తర్వాత మనం పీసెస్ని fry చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ పీసెస్, అవన్నీ కూడా దీంట్లో వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ ఇంకా మీరు లాస్ట్లో టేస్ట్ సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ అండ్ కారం సరిపోయిందా లేదో చెక్ చేసుకొని ఇంకా అది కొంచెం సేపు మనం బాగా మిక్స్ చేస్తూ కలుపుతూ రోస్ట్ చేసాము అంటే ఇంకా పొడి పొడిగా వస్తుంది. కానీ టేస్ట్ మాత్రం అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఇది ట్రై చేసి చూడండి, మీరు వదలరు. కాకరకాయ చేదుగా ఉంటుంది కదా, టేస్ట్ బాగోదేమో అది ఇది అనుకోవద్దు, టేస్ట్ చాలా బాగుంటుంది. కారం తక్కువ తినాలి అనుకునే వాళ్ళు మాత్రం తక్కువే వేసుకోండి. కారం ఎక్కువైతే మీరు అసలుకి కూర మొత్తం తినరు.
అండ్ ఇంకా తర్వాత కాకరకాయతో ఇలా fry చేసిన తర్వాత ఒట్టి కాకరకాయలు ఉంటాయి కదా, అంటే నార్మల్ కాయలు ఉంటాయి కదా, అవి కూడా కొన్ని ఉన్నాయి. అవి కూడా నీట్గా ఉడికించి పెట్టుకున్నాం అనమాట. కుక్కర్లో ఉడికించుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి fry అయితే చేసేసుకున్నాం. అండ్ కాకరకాయ fry కూడా రెడీ అయిపోయిందనమాట. సో మనం ఓన్లీ కాకరకాయతోనే రెండు రెసిపీస్ అయితే చూపించాను. అండ్ ఇంకా లంచ్ టైం అయితే వచ్చేసింది. నేను ఇంకా రైస్ పెట్టేసుకొని కాకరకాయతో ఫస్ట్ చేసాం కదా మనము, అదైతే పెట్టేసుకొని తినేస్తున్నాను. అండ్ టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. సో ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా సింపుల్ రెసిపీస్ అనమాట. అవి చాలా టేస్ట్ అయితే బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చినట్టయితే నాకు దయచేసి కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ని షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని మీకు వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you. Thank you for watching. See you soon in my next video. Bye bye.